హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా ఉండే పెరుగుతో కర్రీ రెసిపీ అండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా ఒక కప్పు పెరుగుతో కర్రీ ప్రిపేర్ చేసుకోండి. చపాతీలోకి, రైస్లోకి, బిర్యానీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక మిక్సింగ్ బౌల్లోకి వన్ కప్పు పెరుగు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని విస్కర్ తోటి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. పలుకులు ఏమీ లేకుండా క్రీమీగా వచ్చేంత వరకు ఈ విధంగా ఇందులో కొంచెం వాటర్ వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్, తాలింపు గింజలు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి మూడు పచ్చిమిర్చిని స్లైసెస్ లాగా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. సన్నగా కట్ చేసుకుని ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నాలుగు వెల్లుల్లిని పొట్టు దంచుకొని పొట్టు తీసేసుకొని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుందండి వెల్లుల్లి ఫ్లేవర్ అనేది. ఇందులోకి హాఫ్ టమోటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి సాఫ్ట్గా మగ్గడం కోసం కొంచెం సాల్ట్ వేసుకోండి, త్వరగా మగ్గిపోతాయండి టమోటా ఉల్లిగడ్డ ముక్కలు. ఇవంతా కొంచెం నైంటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని మిక్స్ చేసుకోండి. లిటిల్ బిట్ వేసుకోండి. గరం మసాలా అనేది ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి, పచ్చివాసన లేకుండా. ఈ మిశ్రమాన్ని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు పెరుగు వేయకూడదు. ఒక రెండు మూడు నిమిషాలు వదిలేసి తర్వాత పెరుగు యాడ్ చేసుకోండి. స్టవ్ ఆన్లో పెట్టి పెరుగు వేసామంటే పెరుగు విరిగిపోతుందండి, టేస్ట్ కూడా మారిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం కూల్ అయిన తర్వాత ఇలా పెరుగు వేసుకొని మిక్స్ చేసుకోండి, మొత్తం బాగా కలిసేలాగా. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పెరుగు కర్రీ రెడీ. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఒకసారి తప్పకుండా ఈ విధంగా పెరుగుతో కర్రీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.